క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సిలువ మార్గంలోని ఆరవ స్థలము గురించి ధ్యానించుదాం. వెరోనికమ్మ యేసునాథుని ముఖమును తుడుచుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. ఏలయనా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము రెండు మూడు వచనాలు. దైవ చిత్తము వలన అతడు ఎండిన నేలలో వేరు పాతుకొని లేత మొక్కవలే పెరిగెను. అతని సౌందర్యము గాని చక్కదనము గాని లేదయ్యెను. మనలను ఆకర్షించు సొగసు ఏమియూ అతనిలో కనిపింపదయ్యెను. ప్రజలతనిని చిన్నచూపు చూచి తృణీకరించిరి. అతడు విచారగ్రస్తుడును బాధామయుడును అయినవాడు. నరులు అతని వైపు చూచుటకైనను ఇష్టపడలేదు. జనులతనిని తిరస్కరించుటచే మనమతనిని లెక్క చేయలేదు. కీర్తన గ్రంథము ఇరవై ఏడవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు. ప్రభు, నేను నీ సన్నిధిని వెతుకుచున్నాను, నీ ముఖమును నా నుండి దాచుకొనకుము. ప్రియ సహోదరి సహోదరులారా, కల్వరి శిలువ యాత్రలో ప్రభువును వెంబడిస్తూ ఉన్నటువంటి జనసమూహము నుండి అకస్మాత్తుగా యెరూషలేము నుండి వచ్చిన ఒక స్త్రీ ముందుకు వచ్చి ఉన్నది. ఆమె పేరు వెరోనికమ్మ. ప్రభు తన ముఖము మీదనున్న చెమటను రక్తమును తుడుచుకొనుటకు ఆమె ఒక వస్త్రమును ఇచ్చి ఉన్నది. వెరోనికమ్మ అంతకన్నా ఏమీ చేయలేని పరిస్థితి, కానీ తనకు సాధ్యమైనది తను చేసి ఉన్నది. ధైర్యముగా ముందుకు వచ్చినది. సైనికుల క్రూరత్వానికి ఆమె భయపడలేదు, జడవలేదు. వెరోనికమ్మ చేసినది చిన్న సహాయమే అయినా అది ప్రభు దృష్టిలో చాలా గొప్పది. ప్రభు పట్లనున్న ప్రేమతో ఆమె హృదయము చలించిపోయినది. సువార్తలలో వెరోనికమ్మను గూర్చిన ప్రస్తావన లేకపోయినను ఆమె దయగల కార్యాన్ని నేటికీ మనము స్మరించుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు తన పరిశుద్ధ ముఖమును తుడుచుకొనినప్పుడు ప్రభువు ముఖము ఆ వస్త్రము మీద ముద్రింపబడినది. వెరోనికమ్మ మొదటిగా వేదనతో, బాధతో, శ్రమలతో నిండిన ప్రభు ముఖమును మాత్రమే చూచినను త్వరలోనే ఆ ప్రభు ముఖమును తన హృదయమున ముద్రించుకున్నది. ప్రభువు మనకు ఎలా కనిపిస్తాడో బహుశా ఈ ప్రతిబింబం మనకు సూచిస్తూ ఉంది. వెరోనిక అన్న పేరు లతీను మరియు గ్రీకు నామముల మిశ్రమం.
వెరోనికమ్మ అను నామమునకు అర్థము నిజమైన రూపము. కనుక వెరోనికమ్మ అనగా నిజమైన దేవుని రూపము, దేవుని పోలికలో సృజింపబడినది అని అర్థం. దేవుని ముఖాన్ని చూడాలని తపన పడే విశ్వాసులందరికీ ఈ వెరోనికమ్మ సూచనగా ఉన్నది. అలాగే మనందరము కూడా దేవుని పోలికలో దేవుని రూపంలో సృష్టింపబడ్డాము. మన గుర్తింపు అదే. ఈ విషయాన్ని మనము ఎప్పటికీ మర్చిపోకూడదు. మనము దేవుని రూపము, దేవుని పోలిక. కేవలము రూపము పోలిక మాత్రమే కాదు, దైవీక స్వభావమును కూడా మనము పొందుకుంటూ ఉన్నాము. దేవుని యొక్క స్వభావమును కూడా మనలో పునికి పుచ్చుకుంటూ ఉన్నాము. దేవుని యొక్క స్వభావమును కూడా పంచుకుని గొప్ప అదృష్టాన్ని దేవుడు మనకు దయచేసి ఉన్నాడు. ఈ గొప్ప విషయాన్ని ఈ ఆరవ స్థలము మనకు గుర్తుకు చేయుచున్నది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. ఎంత గొప్ప వాక్యం! నిర్మల హృదయము కలిగి, పరిశుద్ధమైనటువంటి హృదయము కలిగి, నిష్కలంక హృదయమును కలిగి, పాప కలంకము లేని హృదయము కలిగి ఉన్నప్పుడే మనము దేవుని దర్శింతుము. నిర్మల హృదయులు ధన్యులు, దేవుని దర్శింతురు. కాబట్టి ప్రియ సహోదరులారా, దైవ ప్రేమ, ఆ నిజమైన ప్రేమ మాత్రమే మన హృదయములను శుద్ధి చేయగలదు, పరిశుద్ధము చేయగలదు, పావనము చేయగలదు. దేవుని చూసే శక్తిని మనకు ఆ దైవ ప్రేమ, ఆ నిజమైన ప్రేమ, అనంతమైన ప్రేమ పొసగగలదు. ప్రేమ మాత్రమే ఇతరులలో దేవుణ్ణి గుర్తించగలిగేలా చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వెరోనికమ్మ వలె ఇతరుల పట్ల మనం ఎప్పుడైనా దయ కలిగి జీవించామా అని ఆత్మపరిశీలన చేసుకుందాం. దైవిక స్వభావములైన ప్రేమ, దయ, కరుణ, మంచితనము కలిగి మనము మన అనుదిన జీవితంలో జీవిస్తూ ఉన్నామా అని ఆత్మపరిశీలన చేసుకుందాం. పరలోక తండ్రి దేవునికి తగిన బిడ్డలముగా మనము జీవిస్తున్నామా అని తపస్కాలములో ఉన్నటువంటి మనం ఆత్మపరిశీలన చేసుకుందాం. నిర్మల హృదయులు ధన్యులు, అప్పుడే వారు దేవుని దర్శింతురు అని ప్రభువు బోధించి ఉన్నారు. మరి ఆ నిర్మల హృదయము, ఆ పరిశుద్ధ హృదయము, ఆ పవిత్రమైన హృదయాన్ని మనము ఏర్పరచుకోవటానికి ప్రయాసపడుతూ ఉన్నామా? ఈ తపస్కాలము అందుకు గొప్ప అవకాశం. మన హృదయాన్ని పవిత్రపరచుకుందాం, పావనపరుచుకుందాం, నిర్మలత్వముతో జీవించటానికి ప్రయత్నం చేద్దాం, నిర్మల హృదయము కలిగి జీవించటానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడే వెరోనికమ్మ వలె మనము కూడా ప్రభువు ముఖమును గాంచెదాం. ప్రార్థన చేసుకుందాం. ఓ మా యేసు ప్రభువా, కల్వరి మార్గములో మీరు మహావేదనలో ఉండగా మీ ముఖమును తుడుచుకొనుటకు వెరోనికమ్మ వస్త్రమును ఇచ్చి మీకు సేవ చేసుకున్నది. మీపై ఉన్నటువంటి ప్రేమను ఆమె వెల్లడి చేసి ఉన్నది. ఆ వస్త్రముపై మీ ముఖము ముద్రింపబడినది. దానిని తాకిన ఎందరో అద్భుత స్వస్థతలను పొంది ఉన్నారు. మీ పవిత్ర ముఖమును ఇతరులలో చూడగలిగే మంచి మనస్సును, నిర్మల హృదయాన్ని మాకు దయచేయండి. ఇతరుల కష్టాలలో, బాధలలో, శ్రమలలో మాకు సాధ్యమైనటువంటి సహాయాన్ని అందించే శక్తిని, బలమును మాకు అనుగ్రహింప వేడుకొనుచున్నాము. ఇతరుల అవసరాలలో తోడుగా ఉండునట్లు, వారి గాయాలకు నయము చేయునట్లు మాకు సహాయం చేయండి. మా హృదయాంధకారమును తొలగించండి. మా పాపపు హృదయాలను పరిశుద్ధపరచండి. దానికై తపస్కాలములో మేము చేయు ఉపవాస ప్రార్థనలు, దాన ధర్మములు, పుణ్యక్రియలు మాకు తోడ్పడునుగాక. ఆమేన్.